గౌరవ పెద్దలు హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఉదయం నుంచి కూడా కోర్టులో ప్రవేశిస్తున్నటువంటి గౌరవ పెద్దలు టీసీ నజీర్ సార్ గారికి గౌరవ పెద్దలు యువను ప్రేక్షకులను తనకున్నటువంటి నైపుణ్యంలో ఉత్సాహంతో పరుస్తున్నటువంటి నారాయణ స్వామి గారి చేతుల మీద సన్మానం. సీనియర్ వ్యాఖ్యాత నారాయణ స్వామి గారి చేతుల మీదుగా
పెద్ద యజమానిని రాజగోపాల్ గారిని శాలువాతో కానిస్టేబుల్ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్.
ఎద్దులేమో చిన్నగా ఉన్నా ఎద్దుల కన్నా కాడిమనంగా తూకం ఉంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి సోమలదొడ్డి అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తీక్ గారు ముక్తాపురం గ్రామం కనగానిపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్న చివరి జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దోజరు
రాజగోపాల్ గారు సోమలదొడ్డి, జేసీబీ కార్తీక్ గారు ముక్తాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే కోర్టు ప్రాంగణంలోనే బహుమతులు కూడా స్వీకరించబడను. గెలుపొందిన జత యజమానులు కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు.
ఆహాహా. పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రాజగోపాల్ గారు సోమలదొడ్డి, జేసీబీ కార్తిక్ గారు ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉన్నాయి. ఆరు పనుల విభాగంలో చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఆహాహా. పూర్తిగా టచ్ కావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మల్లంపల్లి నితిన్ రెడ్డి గారు హాయ్ అండి. ఫస్ట్లో డిసిఎస్ఆర్ బుల్స్ అండి.
ఆరవ స్థానానికి వెనుకబడి, ఏడవ స్థానానికి కూడా వెనుకబడి, ఎనిమిదవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండవ ప్లేస్లో ఆర్కే బుల్స్, మూడవ ప్లేస్లో గుండం చెన్నారెడ్డి గారు, నాలుగవ ప్లేస్లో మేకల
రాజగోపాల్ గారు సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కమాండ్ జేసీబీ కార్తిక్ గారు, ముర్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా ఇరవై మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
లోడ్ వేసుకొని
కేకలు కేరింతలు రాలే.
నాలుగవ స్థానంలో మేకల వెంకటరామ
పూర్తిగా టచ్ కావాలా? సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం కేరింతలు. ముప్పై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ
మనిషి.
ఈ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే సమయం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. ఎనభై మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగల.
Chakri bull.
మూడు నిమిషాల సమయం.
బాబా షరీఫ్ గారు అయ్యండి. Rowdy gang boy hi bro, hello hi bro. Veerammaraju Gali machine Kitta YouTube channel hi bro, hi, thank you very much మా, thank you for coming live.
అందరు మన దెంగ రెండు
ఒక జత.
లేదు, సపరేట్ సపరేట్ ఎద్దది ఇదే తలకాయ.
సమయం మీకు రెండు నిమిషాలు.
వెనక్కి రావు.
సమయం రెండు నిమిషాలు.
రాజు బాపడుకున్నారు
Boreddy వచ్చినాయి.
పోరేటు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
భారీగా ఉంటుందన్నా, రేపు భారీగా ఉంటుంది.
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాగా టఫ్గా ఉంటుంది.
రేపు
ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల
జిఎల్ఆర్ బుల్స్ కనుక
గీలరా ఫుల్ ఉంటుంది. ఇంకా వాళ్ళకి వాళ్ళకి వర్షం కూడా రాకుంటే పోతే రాత్రికి ఎట్లా పోతున్నా కోర్టు దెబ్బతింటే ఇంకేం చేయలేము.
బాగుంటుంది. అవునవును, వచ్చినా కూడా సన్న వాన అయితే ఏం కాదు, దొల్లుతాయి కిందికి దొల్లిపోతాయి.
వీళ్ళే పని చేసినారు కోర్టు అయితే హండ్రెడ్ పర్సెంట్. వాన వచ్చినా ఆ సైడ్ సైడ్ నీళ్ళు మీద
బాగా చేసినారు.
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
ఈరోజు అన్నీ అయిపోయినాయి పందాలు కూడా మొత్తం దిగుతారు. నిన్న ఈరోజు భారీగా ఉన్నాయి, ఇంకా రేపు మొత్తం దిగుతారు.
బాగుండే.
కిరణ్ ఎద్దుడి చూడిపోయా ఎద్దుడి చూడిపోయా అన్న మీరు ఎత్తక తిట్టండి ఆపదలకు ఉన్నాను నేను ఎత్తి పంపితే ఇట్లే మీరు పోండి మొదలెట్టి చేస్తారు మీరు దిగమంటే అంటే ఏమీ లేదు.
నలభై సెకండ్లు,
మన ఫస్ట్ కాడే మాకు
పది సెకండ్లు.
మంచి లాగునా.
ఏమైపోయా? అనే అనే లైన్ అనే అబ్బా అది పది అడుగులు మళ్ళీ అది మిస్. ముందర టచ్ అయితే అయిపోయి మళ్ళీ పది అడుగులు అది కవర్ అయితే. సరే ఓకే నాకు
ఓకేనా?
Okay bye.
తొమ్మిదో స్థానంలో కొనసాగుతుందండి. మంచి ప్రదర్శన ఇచ్చింది లెఫ్ట్ సైడ్ గిత్త. ఓకే బ్రో, కంప్లీట్ అయినాయి జతలన్నీ కూడా.
శ్రీ రేణుకమ్మ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు, సోమలరెడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైండ్ జేసీబీ కార్తీక్ గారు, ముల్కాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై.